హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు సాగు చేసిన వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా చెప్పిన విధంగా రైతు భరోసా 2024 సంబంధించి ఎకరానికి 15,000 రూపాయలు మీ అకౌంట్లో అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉందని ఇప్పటికే ప్రతిపాదనలు ఆల్రెడీ 7,500 కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు చాలా మంది రైతులు మిత్రులు చెప్తున్నారు. ఏంటంటే అన్న మాకు దీపావళి నుంచి అని అన్నారు, కానీ చాలా మంది మరి ఇప్పటి వరకు అయితే పైసలు రాలేదు. ఇక నవంబర్లో కొంతమందికి పడుతుంది అంటున్నారు. అసలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయి, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి. అసలు ఈ నెలలోనే రైతు భరోసా అనేది వస్తుందా రాదా అని చెప్పేసి చాలా మంది అయితే డౌట్ అయితే పడుతున్నారు అనమాట. ఒకవేళ రైతు భరోసా సంబంధించి లేట్ కావడానికి గల కారణాలు ఏంది, ఎంతమందికి ఈసారి రైతు భరోసా వస్తుంది, ఎంతమందికి డబ్బులు పడవు, ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకురాబోతున్నారు, మొత్తానికి ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా కొన్ని డ్రాఫ్ట్ ను దాంతో పాటు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కొన్ని కొత్త రూల్స్ కూడా తీసుకున్నారట. అటువంటివి కూడా తప్పనిసరిగా మనకు ఉంటేనే మనకు ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే పడతాయట. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఏదైతే బోరు బావులు ఉంటే అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే 4000 మెగావాట్లతో సోలార్ పంపు సెట్లను కరెంట్ అనేది విద్యుత్ను ఉత్పత్తి చేయడానికి ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఇందుకు సంబంధించి బ్యాంకుల నుంచి కానీ మహిళా సంఘాల నుంచి కానీ లోన్ రూపంలో తీసుకొని ఆ సబ్సిడీ అయితే వస్తుందన్నమాట. కరెంట్ అనేది బోరు బావులకు కావచ్చు, అదేవిధంగా ఏదైతే బావులకు వాడుకున్న తర్వాత మిగిలిన కరెంటు ప్రభుత్వానికి అమ్ముకున్నట్లయితే రెండు రకాల మనకు ఆదాయం వస్తుందని సీఎం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. చాలా మంది చెప్తున్నారు. ఇక రైతులకు సంబంధించి ఏదైతే సన్న ఓడ్లు అదేవిధంగా దొడ్డు రకాల ఓడ్లు కొనుగోలు జరుగుతుంది కదా, కొంతమంది ఏమో సన్న ఓడ్లలో కూడా కొంత ఏదైతే నిర్లక్ష్యం వహిస్తున్నారని, కొంతమంది ఏమో ఇవి సక్రమంగా 500 రూపాయల బోనస్ అయితే పడుతుంది అని చెప్తున్నారు. మొత్తం మీద అయితే ఈసారి ఏదైతే భారతదేశంలో ప్రత్యేకంగా ఒక రాష్ట్రం వరి ధాన్యంలో టాప్ ప్లేస్లో ఉంటే దాన్ని తలదన్ని మొత్తానికి ఈసారి మనకు మాత్రమైతే తెలంగాణ స్టేట్ అయితే నెంబర్ 1గా అయితే వచ్చిందట. ఇందుకు సంబంధించిన నివేదిక ఎంత మేరకు సాగైంది ఏందనేది గతంలోనే సన్న రకాలు కనుక మీరు పండిస్తే బోనస్ ఇస్తామన్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా గతంతో పోల్చుకుంటే ఈసారి చాలా మంది సన్న వడ్ల రకాలను అయితే సాగు చేశారట. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఒక డ్రాఫ్ట్ అయితే అంటే ఒక ప్లాన్ ప్రకారం మనకి, ఎందుకంటే జనవరిలోనే కొత్త రేషన్ కార్డుల ప్రకారం ఈ సన్న బియ్యం అనేది 6 కేజీల బియ్యం అయితే ఇవ్వనున్నది కాబట్టి అందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. తెలంగాణ రాష్ట్రంలో రేపు ఏ జిల్లాలో డబ్బులు పడతాయి, ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు అయితే జమ కానున్నాయి, ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతాయి. సో నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు ఆ రైతు బంధు మాత్రమే వేశారు. అది కూడా మొదటి దశలో వచ్చేసి మొదటి విడత అప్పుడు ఎన్నికల టైం ఉండడం, సమయం తక్కువ ఉండడంతో ఎలాంటి రూల్స్ పెట్టలేదు. ప్రభుత్వం అయితే 7,800 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది, అందరికైతే వేశారు.
ఏదైతే కేసీఆర్ వేసినట్లే. సో మొత్తానికి ఈసారి మాత్రం రైతు భరోసాలో అయితే కంప్లీట్గా చేంజ్, అంటే కొత్త రూల్స్. గతంలో 25,000 కోట్లు అప్పనంగా వేశారు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వెంచర్లు ప్రభుత్వ భూములకు వేశారట, చెరువులకు, దాంతోపాటు పనికిరాని పడాకు భూములకు, ఇలా వందల ఎకరాలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఎంపీలకు సైతం డబ్బులు రావడం, నిజంగా సాగు చేసినటువంటి రైతులకు డబ్బులు అనేది చాలా తక్కువ మొత్తంలో పడడం. ఒకవేళ 100 ఎకరాలు కనుక వారు ధనికులై 100 ఎకరాలు ఉన్నట్లయితే అట్లా 5 లక్షల రూపాయలు, నిరుపేదైనటువంటి ఏదైనా రైతు ఉన్నట్లయితే 1 ఎకరం 2 ఎకరాలు ఉంటే 5,000 10,000 పడేది. ఇలా వాళ్ళు విలాసాలకు వాడుకోవడం నిజంగా రైతులకు ఇది ఏదైతే ఆర్థికంగా రైతులను పెట్టుబడి సాయం అందించేందుకు తీసుకొచ్చిన పథకం కానీ గతంలో అయితే నీరు గారిపోయిందని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే సాగు చేస్తారో అటువంటి వారికే ఈ డబ్బులు అనేది మీ అకౌంట్లో జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి దాదాపు ఈ 15 జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడతాయండి. ప్రధానంగా 1 ఎకరం నుంచి మొదలు పెట్టుకుంటే 2 ఎకరాలు 3 ఎకరాలు మొదటి విడత, రెండో విడత వచ్చేసి 3.5 ఎకరాల నుంచి 7.5 ఎకరాలు, మూడో విడత వచ్చేసి మనకు ఇలా 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు. ఇలా ఆ ప్రభుత్వం అనేది ఆ ఆర్థిక బడ్జెట్ను బట్టి ఇక ఎంతమంది ఉన్నారు, ఇప్పటికే దాదాపు గత రైతు బంధును ప్రణాళిక ప్రకారం ఆ డాటా ఫ్రెష్ సఫిషియన్స్ ప్రకారం తీసుకున్నట్లయితే 5 ఎకరాల లోపు ఉన్న వారే దాదాపు 90% మంది అయితే ఉన్నారు. ఇక 10 ఎకరాల లోపు అంటే దాదాపు చాలా తక్కువ మంది 10%లో ఉన్నారన్నమాట. మిగతా వారు వందల ఎకరాలు ఉన్నారు. కానీ డబ్బులు మాత్రం వాళ్ళకి ఎక్కువ రావడంతో ప్రభుత్వం మరి ఎలా వేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, దీనికి సంబంధించి ఒక డ్రాఫ్ట్ను ప్రభుత్వం అయితే మొత్తానికి ఈ నవంబర్ నెలలోనే మీ అందరి అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ రావడం జరిగిందండి. రేపు ఈ జిల్లాలకు డబ్బులు పడతాయండి. ముఖ్యంగా శాటిలైట్ ద్వారా సర్వే జరిగిన వారికి, అదేవిధంగా వ్యవసాయ అధికారులు నేరుగా పంట ఏం వేశారనేది ఆల్రెడీ ఇప్పటికే సర్వే నిర్వహిస్తున్నారు, గతంలో సర్వే చేసింది. సో దాని ప్రకారం అయితే టెస్టింగ్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాల్లో ఎవరైతే అప్డేట్ చేసుకున్నారో, ఏదైతే వ్యవసాయ అధికారులు అప్డేట్ చేశారో యాప్లో దాని ప్రకారం జమ అవుతుంది అనమాట. కొంతమందికి అయితే డబ్బులు అయితే పడడం లేదంటున్నారు. ఇందుకు సంబంధించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా రైతు భరోసా అనేది అందరికీ డబ్బులు పడాలి. ఒకసారి కనుక కండిషన్లు పెట్టినట్లయితే అవి 4 సంవత్సరాలు వర్తించాలని సో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా 10 ఎకరాలు సాగు చేస్తున్న రైతు అంటే 10 ఎకరాల వరకు సాగు చేయాలి. ఒకవేళ 5 ఎకరాలు పడవ పెడితే ఎలా, దీనికి సంబంధించి ఒక క్వశ్చన్ రేస్ అవుతుంది. ఒకవేళ 5 ఎకరాలే ఉంటే 5 ఎకరాల్లో చేతనగాక పక్క పెట్టినారనుకో, మరి డబ్బులు పడకుండా వాళ్ళని ఏం చేయాలి? ఇంకోటి వందల ఎకరాలు ఉన్నారనుకో, వారు 10 ఎకరాలు అంటే సాగు చేస్తున్నారు, ఇంకో 10 ఎకరాలు కౌలుకి ఇచ్చారనుకో, వారికి 2 రకాల బెనిఫిట్స్ వస్తాయి. కాబట్టి సో మొత్తానికి ఆ విధానాన్ని కూడా చెక్ పెట్టేందుకు ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు డ్రాఫ్ట్ని అయితే రూపొందించారు. రేషన్ కార్డు ప్రామాణికంగా PM Kisan, అదేవిధంగా వీటిని తోడుగా కొన్ని కొత్త రూల్స్ అయితే యాడ్ చేయాలని ప్రభుత్వం అయితే ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలోనే మనకు నవంబర్లోనే మనకు బడ్జెట్ అనేది సమావేశాలు అయితే ఉన్నాయి. కాబట్టి చర్చోపల్లో ఎలాంటి ప్రశ్నలు ప్రతిపక్షాలకు ఇటు ప్రజలకు రైతులకు చెక్ పెట్టేందుకు ఎలాంటి ప్రశ్నలు అడగడానికి అవకాశం ఇవ్వాలి, ప్రజలకు ఎలా చెప్పాలి, దీనికి సంబంధించి ఆ డ్రాఫ్ట్ను సిద్ధం చేశారట. ఇవన్నీ కూడా ఈ నెల మనకు దాదాపు 28 తారీఖు నుంచి డబ్బులు పడతాయి వితిన్ 45 రోజులు అని చెప్పారు. కాబట్టి వారానికి 2000 కోట్లు, వారానికి 2000 కోట్లు, వారానికి 2000 కోట్లు ఇలా ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది. కాబట్టి ఇందుకు సంబంధించి ఇప్పటికే కేబినెట్ భేటీలో చర్చించారు, ప్రజల నుంచి రైతుల నుంచి ఒపీనియన్ తీసుకున్నారు. దానికి అనుగుణంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తానికైతే మనకు కన్ఫామ్గా వస్తాయా రావాలంటే తప్పనిసరిగా వస్తాయి. ఎందుకంటే మనకు రానున్న డిసెంబర్లోనే మనకు ఎలక్షన్లు అనేది ఉండబోతున్నట్లు సమాచారం. చివరి వారం నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నారు. తర్వాత జనవరిలో పూర్తి స్థాయిలో ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి. అవి 3 విడతలు అయితే ఉండనట్టు సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి అప్డేట్ రైతు రుణమాఫీ సంబంధించి కూడా ప్రభుత్వం ఎట్టకేలకైతే ఇప్పటి వరకు విడతల్లో డబ్బులు పడని వారికి 2 లక్షలు మాఫీ కాకుండా ఏదైతే అలాగే ఉన్నారో పెండింగ్ డబ్బులు కట్టకుండా వడ్డీ డబ్బులు వాళ్ళు చెల్లించారట. ఇవన్నీ డాటా అనేది ప్రతి సమయం ఇచ్చిన కొద్దీ రైతుల సంఖ్య పెరుగుతుంది. దాదాపు 5 నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఇప్పుడు 7 నుంచి 8 లక్షల మంది అయితే చేరారట. గతంలో డాటా ప్రకారం 4 లక్షల మందికి ఒకేసారి రైతులకు డబ్బులు విడుదల చేస్తామని 5,000 కోట్లు సిద్ధం చేశారు. డిసెంబర్ 7 తారీఖున ఫైనల్ డేట్ అయితే పెట్టుకున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అదే రోజు ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు, కొన్ని పథకాలకు సంబంధించి కూడా ప్రారంభం కాబోతున్నట్లు ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదొక సెంటిమెంట్గా తీసుకోబోతున్నారట సీఎం రేవంత్ రెడ్డి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే సర్వే అనేది స్టార్ట్ అయిందండి. చాలా మంది 6 తారీఖు నుంచి స్టార్ట్ అయింది. 20 తారీఖు అంటే దాదాపు కంప్లీట్ అయితే కావస్తుంది 2-3 రోజుల్లో. ఈ సర్వే ఆధారంగా గ్రామంలో అయితే డబ్బు సాటింపు ఇచ్చి గ్రామ స్థాపనలో పెట్టి ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి రావద్దు, ఎంపీడీఓలు కలెక్టర్ల ఆధ్వర్యంలో ఒక యాప్ అయితే తీసుకొచ్చారు. ఆ యాప్లో అయితే ఎంట్రీ చేస్తారనమాట. ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదని లిస్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఆ లిస్ట్ ప్రకారం మనం పునాది వేయడానికి 1,00,000 రూపాయలు ఫస్ట్ మనం కట్టుకోవాలి. తర్వాత ఆ 1,00,000 రూపాయలు వేస్తారు. తర్వాత నుంచి 1,25,000 ఇలా స్లాబ్ వేయడానికి మొత్తాన్ని కలిసి 4 దశల్లో వచ్చేసి మనకు అకౌంట్లో 5 లక్షలు పడతాయి. మిగతా వారికి 6 లక్షల రూపాయలు అయితే జమ కానున్నాయి అన్నమాట. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు. ఇక కండిషన్ ఏంటంటే రేషన్ కార్డు గతంలో చెప్పారు కానీ ఆధార్ కార్డు సరిపోతుంది. పేదలు నిరుపేదలకు దాంట్లో మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అది ఏంటంటే మహిళా పేరు మీద పట్టా ఇస్తారు, మహిళా పేరు మీద అకౌంట్లో డబ్బులు వేస్తారనమాట. సో ఇవన్నీ కూడా మీరు ప్రతిదీ కూడా ఫోటో అయితే తీసుకోవాలి. ఎందుకంటే డబ్బులు ఇచ్చినప్పుడు అవి వేరే వాటికి ఖర్చు పెట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే సర్వే ఫోటోలు ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉండే విధంగా యాప్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. ఎంక్వైరీ కూడా జరుగుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు మీకు డబ్బులు రావాలంటే తప్పనిసరిగా వ్యవసాయం చేసి ఉండాలి. చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే మంది ఇప్పటికే వ్యవసాయం రైతులు మరి నార్లు పోసి టైం వచ్చిందనమాట. కొంతమంది ఫస్ట్ పంట అయిపోయింది, ఇప్పుడు సెకండ్ పంట కోసం చూస్తున్నారు. ఇక పత్తి వేసిన వాళ్ళు అయితే ఇప్పుడు వేరే పంట కోసం ఎదురు చూస్తున్నారు. మా డాటా అసలు రైతు భరోసాకు మేము ఎలిజిబుల్ కాదని చాలామంది ఉంటున్నారు. అయితే శాటిలైట్ ద్వారా గుర్తించారనమాట. ఆ డాటా ప్రకారం మీకు డబ్బులు అయితే పడతాయి. ఎవరు కూడా కంగారు పడొద్దు. ఎందుకంటే ప్రభుత్వం అయితే వేసిన వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇస్తుంది కాబట్టి ఆల్రెడీ పంట వేసారు, అయిపోయారు కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు ఆసరా పెన్షన్లు మనకు ఏ నెల పెన్షన్ ఆ నెల ఇవ్వరు కాబట్టి ఇప్పుడు వానాకాలం వేసిన పెన్షన్ ఏదైతే డబ్బులు ఉన్నాయో రైతు భరోసా మనకు నెక్స్ట్ సీజన్కి వేస్తారనమాట. ఒక సీజన్ పైసలు ఆపి నెక్స్ట్ సీజన్లో వేస్తారు అలా. ఎందుకంటే గతంలో అందరు పంట వేయక ముందు వేసారు, ఇప్పుడు పంట వేసిన తర్వాతనే మనకు తేలిపోనుందన్నమాట ఈ లెక్క అంతా కూడా.